ఆ విషయంలో రోజు రోజుకి వెనకబడిపోతున్న జూనియర్ ఎన్టీఆర్ మరి జాగ్రత్త పడకపోతే చాలా డేంజర్. ఎస్ ప్రజెంట్ సినీ ప్రముఖులు, సినీ విశ్లేషకులు ఇదే విధంగా మాట్లాడుతున్నారు. ఒక పక్క pan India stars అందరూ కూడా నెక్స్ట్ బడా బడా దర్శకులతో సినిమాకి కమిట్ అవుతుంటే పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు సంపాదించుకున్న జూనియర్ ఎన్టీఆర్ మాత్రం సింపుల్గా టైంపాస్ చేస్తున్నాడు అంటూ మాట్లాడుతున్నారు. మరి మనకు తెలిసిందే, టాలీవుడ్ ఇండస్ట్రీలో pan India stars అనగానే మొదటిగా గుర్తొచ్చేది prabhas, అల్లు అర్జున్, ramcharan. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్, ఇప్పుడు mahesh babuని కూడా ఆ లిస్టులోకి జాయిన్ చేశారు జనాలు. అయితే prabhas వరుసగా పాన్ ఇండియా సినిమాలలో బిజీ బిజీగా ఉన్నాడు. మరి Ram Charan back to back big దర్శకులతో సినిమాకైతే కమిట్ అవుతున్నాడట. ఇంకా ప్రజెంట్ బుచ్చిబాబు సనా దర్శకత్వంలో ఒక సినిమాలో నటిస్తున్న ramcharan మరి ఆ తర్వాత సుకుమార్తో కమిట్ అయ్యాడట. ఇక ఆ తర్వాత బాలీవుడ్ స్టార్ దర్శకుడితో ఓ సినిమాకి కమిట్ అయినట్లు తెలుస్తుంది. ఇక అంతేకాదండి, యానిమల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగాతో కూడా ఒక మూవీకి కమిట్ అయ్యాడట. ఇక అంతేనా, మరి కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ లోకేష్ కనగరాజ్, అదేవిధంగా కన్నడ స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో కూడా సినిమాకు కమిట్ అయినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక మరోపక్క చూసుకున్నట్లయితే అల్లు అర్జున్ త్రివిక్రమ్ శ్రీనివాసరావుతో సినిమాకి కమిట్ అయ్యాడని వార్త. ఇక అంతేకాదండి, మరో పాన్ ఇండియా ఫిలింగా అట్లీ దర్శకత్వంలో అలాగే బాలీవుడ్ స్టార్ దర్శకుడు సంజయ్ లీలా బన్సాలీతో ఒక మూవీకి కమిట్ అయ్యాడు అంటూ వార్తలైతే చక్కర్లు కొడుతున్నాయి. మరి జూనియర్ ఎన్టీఆర్ లిస్ట్ చూస్తే మాత్రం చాలా చిన్నదిగా ఉంది. అప్పుడు ఎప్పుడో కమిట్ అయిన వార్ టూ అంతకంటే ముందే కమిట్ అయిన దేవర, దానికి తోకగా దేవర టూ, అలాగే ప్రశాంత్ నీల్తో ఒక సినిమా, ఇది తప్పిస్తే ఎన్టీఆర్ ఖాతాలో సినిమాలే లేవు. ఇక అదిగో పెద్ద డైరెక్టర్కి కమిట్ అవుతున్నాడు, ఇదిగో పాన్ ఇండియా సినిమాకి చేయబోతున్నాడు అన్న వార్తలైతే వినిపించడం తప్పిస్తే అఫీషియల్ అప్డేట్ అయితే ఏమీ లేదు. దీంతో అయితే జూనియర్ ఎన్టీఆర్ పాన్ ఇండియా సినిమాల నుంచి వెనకడుగు వేస్తున్నాడని, జాగ్రత్త పడకపోతే కెరీర్ టోటల్ కొలాప్స్ అవుతుంది అంటున్నారు జనాలు. మరి నిజమే, జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు పరంగా ఇంకా స్పీడ్ పెంచాలి. బడా బడా దర్శకులు జూనియర్ ఎన్టీఆర్ని డైరెక్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఏమో దానికి రీజన్ ఏమై ఉంటుందో అంటూ జనాలైతే ఆలోచిస్తున్నారు.